హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో అయితే ఈ సమ్మర్లో చాలామందికి చాలా యూస్ఫుల్ అనమాట. సిల్లీ వీడియో అని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే వీడియోలో ఎంత డెప్త్ ఉందో మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను పాలు కాస్తున్నాను. ఈ సమ్మర్లో మనం ఎక్కువగా పాలు కాచుకుంటుంటాం కదా, పెరుగు తోడు పెట్టుకోవడానికి, మజ్జిగ చేసుకోవడానికి. ఇక్కడ మనం చాలా పాలు కాచేటప్పుడు గ్యాస్ కూడా చాలానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా తక్కువ గ్యాస్ను ఉపయోగించి పాలుని ఎర్రగా ఎలా కాచుకోవాలో ఈ వీడియోలో అయితే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మన పెద్దవాళ్ళ రోజుల్లో అయితే ప్రతి ఇంట్లో కట్టెల పొయ్యిలు ఉండేవి, అందరి ఇళ్లల్లో కుంపట్లు ఉండేవి. పాలు కాయాలంటే కుంపట్లోనే కాచేవాళ్ళు అనమాట. కుంపట్లో కాస్తే పాలు చాలా ఎర్రగా కాగి పెరుగు తోడు పెట్టుకున్న, మజ్జిగ చేసుకున్న చాలా రుచిగా అయితే ఉండేది. కానీ మనకిప్పుడు కట్టెల పొయ్యిలు లేవు, కుంపట్లు లేవు, పల్లెటూర్లలో కూడా వాడడం మానేశారు. గ్యాస్ ఎంత ఆదా చేసుకుంటే మనకు అంత బాగా గ్యాస్ని అయితే యూస్ చేసుకోవచ్చు కదా. పాలని కాచేటప్పుడు చాలా ఎక్కువ గ్యాస్ అయితే యూజ్ అవుతుంది. అలా కాకుండా కొంచెం గ్యాస్ యూజ్ చేసి పాలని ఎర్రగా ఎలా కాచుకోవాలో ఈ వీడియోలో నాకు తెలిసిన టిప్స్ అయితే నేను చెప్తాను. నేను డైలీ ఇలాగే చేస్తాను. ఇక్కడ నేను పాలు కాచుకోవడానికి గిన్నెలో ఫస్ట్ కొంచెం నీళ్లను వేసుకొని ఆ తర్వాత పాలను వేసుకొని కాచుకున్నాను. ఒక పొంగు రాణించే వరకు కాచుకుంటే తర్వాత సిమ్లో పెట్టేస్తే పాలు 1 మినిట్ సిమ్లో పెట్టాక 1 మినిట్ కాస్తే సరిపోతుంది. పొంగు వచ్చిన తర్వాత ఇలా పల్చగా ఒక పల్చని లేయర్ లాగా మేగడైతే కడుతుంది. ఈ మేగడ డిస్టర్బ్ అవ్వకుండా మూత పెట్టేసి కొంచెం గ్యాప్ ఉండేటట్టు మూత పెట్టుకుంటే ఆవిరి నీళ్లు పడి మేగడ మెత్తగా అయిపోకుండా థిక్ లేయర్ లాగైతే మేగడైతే ఫామ్ అవుతుంది. ఈ వేడి మనం మధ్యాహ్నం వరకు కూడా తగ్గకుండా ఉంటుంది. ఇది వేసవికాలం కాబట్టి 11, 11:30 దాకా కూడా వేడిగా ఉంటుంది. ఆ వేడికి మనం ఒక్క పొంగు రానిచ్చి ఆపేసినా కూడా పాలు చూస్తున్నారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి, మేగడ కూడా కొంచెం థిక్గా కట్టింది కదా. మళ్ళీ ఈ టైంలో స్టవ్ వెలిగించి మళ్ళీ ఒకసారి ఈ మేగడ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా లంచ్ టైంలో కానీ మనకు వీలైనప్పుడు ఎప్పుడైనా వంట అది అయిపోయాక మధ్యాహ్నం ఒకసారి కానీ మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ మేగడ కింద జస్ట్ ఇలా తెల్లు వచ్చే వరకు ఉంచుకొని ఒక 1 or 2 minutes కాస్తే సరిపోతుందండి. ఇలా అయితే కొంచెం పాలు వేడెక్కి ఆ మేగడ కొంచెం అలా పొంగు వచ్చే సిచ్యువేషన్స్లో గ్యాస్ అయితే ఆపేసుకోవచ్చు అన్నమాట. పూర్తిగా పొంగు వస్తే మళ్ళీ మేగడంతా చల్లా చెదరైపోతుంది. అలా కాకుండా చిన్న మంట మీద ఇలా జస్ట్ కొంచెం పొంగు రానిచ్చేసి ఆపేసి మళ్ళీ పొద్దున్నలాగే మూత పక్కకి పెట్టేస్తే ఈవినింగ్ చూసేసరికి చూడండి పాల మీద మేగడ ఎంత కలర్ వచ్చేసిందో, చాలా రెడ్గా అయితే వచ్చేసింది కదా. ఇలా ఎర్రగా అయితే కాగిపోతాయి. మళ్ళీ ఈవినింగ్ టీ టైంలో మనం ఎలాగో స్టవ్ వెలిగించుకుంటాం కాబట్టి ఆ టైంలో కూడా మళ్ళీ ఒకసారి పాల కింద కూడా స్టవ్ వెలిగించేసి జస్ట్ మధ్యాహ్నం కాచినట్టుగానే మేగడ డిస్టర్బ్ అవ్వకుండా మేగడ కింద జస్ట్ చిన్నగా తెల్లు వచ్చేలాగా మేగడ పొంగిపోకుండా ఉండేలాగా మళ్ళీ ఒక్కసారి అలా హీట్ చేసేసి వదిలేస్తే ఈ వేడికి పొద్దున కాచిన వేడి మధ్యాహ్నం వరకు ఆల్మోస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం కాచిన వేడి మళ్ళీ సాయంత్రం వరకు అలాగే ఉంటుంది. ఈ సమ్మర్లో అస్సలు చల్లగా అయిపోవు. ఈ వేడి అలాగే మేగడ కింద ఉండటం వల్ల త్వరగా చల్లారిపోవన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా మేగడ కట్టి ఎర్రగా అయితే వచ్చేసినాయో పాలు. ఒక్కొక్క పొంగు రానించి ఆపేస్తేనే ఇంత కలర్ వచ్చేసినాయి చూడండి. అదే కంటిన్యూస్గా కాస్తే కనీసం ఒక అరగంట అయినా కాయాలన్నమాట ఈ విధంగా కాగాలంటే. కానీ మనం ఒక్క నిమిషం 2 నిమిషాలు అలా కాసి ఆపేసినప్పుడు ఇంత కలర్ అయితే వచ్చినాయి. మళ్ళీ టీ టైంలో ఒకసారి వెలిగించేసుకొని ఇలాగే కాచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత థిక్ మేగడైతే కట్టేసిందో. ఇలాగా పాలు బాగా ఎర్రగా కాస్తేనే పెరుగు కూడా బాగా గట్టిగా తోడుకుంటుంది. ఆ పెరుగును చిలికి మజ్జిగ చేసుకున్నా కూడా మజ్జిగ చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటి పెరుగు మీద మేగడ తీసి వెన్న కానీ నెయ్యి కానీ చేసుకున్నా అది కూడా నెయ్యి పూస పూసగా అయితే వస్తుందండి. ఇన్నిసార్లు కాయాలా అని కాకుండా ఇలా కాయడం వల్ల మనం ఎంత గ్యాస్ ఆదా చేస్తున్నామో అని ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ టైంలో ఇప్పుడు 8 అవుతుందండి. ఈ 8 గంటల టైంలో నైట్ తోడు పెట్టుకోవడానికైతే పాలు కావలసిన వేడిలో అయితే వచ్చేసినాయి. ఈవినింగ్ కాసిన వేడి కాస్త చల్లారింది. ఈ టైంలో తోడు పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా పాలు ఎంత ఎర్రగా కాగాయో, మేగడ ఎంత తిక్కుగా కట్టిందో. ఇలా తోడు పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేశాను. నైటు నీట్గా తోడుకుంటుంది పెరుగు, పొద్దుటికి గడ్డ పెరుగులాగా అయితే వస్తుంది.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. సిల్లీగా అనిపించినా కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.